హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో అయితే చెప్పేసేయండి. అదేంటోనండి, హాఫ్ అన్ అవర్ లేట్గా లేచినా హాఫ్ అన్ అవర్ ముందుగా లేచినా డెఫినెట్గా హడావిడి అయితే ఉంటుంది. ఎందుకంటే దేనికి తగ్గ ప్లాన్ అయితే దానికి ఉంటుంది. లేట్గా లేచాము అంటే అబ్బా చేసేది ఏముందిలే, ఈజీగా చేసేదే కదా అన్నట్లు ఉంటాము. అదే అర్లీగా లేచాము అంటే డెఫినెట్గా కొంచెం ఎక్కువనే ప్లాన్ చేసుకుంటాము. ఇవాళ అయితే dondakayacurry చేసేసి, అంటే ullikaram దొండకాయతో చేద్దాం అనుకున్నా. అదొకటి చపాతీ చేసి టిఫిన్కి పెట్టేద్దాము, ఇంకా బాక్స్కి అయితే అన్నం పప్పు పెట్టేద్దాం అనుకున్నా. నేను ఒకటైతే బాగా అబ్జర్వ్ చేశానండి, డైలీ వెరైటీస్ చేసి పెట్టేశామనుకోండి, నార్మల్గా అంటే ఇంట్లో అందరం చేసుకునే ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది పిల్లలకు. అదే రెగ్యులర్గా ఒక్కటే ఫుడ్ పెట్టేసి ఎప్పుడైనా వెరైటీ చేసామనుకోండి, ఆ రోజు చాలా ఇష్టంగా తింటారు కదా. చాలా మంది పిల్లలు ఇలాగే ఉన్నారు. మీరేమంటారు? మీ పిల్లలు కూడా అంతేనా? కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. యాక్చువల్గా నేను వెజ్ కర్రీస్ ఏవైనా బాక్స్లో పెట్టేశాను అనుకోండి, అంటే కర్రీలో ఉన్న గుజ్జు మాత్రం చపాతీతో అద్దుకొని తిని పీసెస్ అన్నీ అలాగే తీసుకొస్తాడు. అదే నేను తినిపిస్తే అలా ఏమి ఉండదు, ఏది పెట్టినా తింటాడనమాట. అందుకోసమే మ్యాక్సిమం లంచ్ బాక్స్కి ఫ్లేవర్డ్ రైస్ కానీ లేదా పప్పు రైస్ కానీ పెడతాను. అయితే బాబు కోసం పప్పు ప్రిపేర్ చేసేటప్పుడు లంచ్ బాక్స్కి ఎలా చేస్తాను అంటే, పప్పులోకి కొంచెం కారం వేస్తాను, అంటే తక్కువగా వేస్తా రెగ్యులర్గా మనం తినేదానికంటే. అలా చేసి కొంచెం లూజ్గా చేసామనుకోండి పప్పు, రైస్లో కాస్త పప్పు ఎక్కువగా వేసి కలిపి పెట్టేసామనుకో, కొంచెం నెయ్యి వేసి ఆఫ్టర్నూన్ వరకు కూడా గట్టిగా అవ్వకుండా ఉంటుంది అన్నము. లేదు మనం ముందుగానే గట్టిగా చేసేసి కొంచెం చప్పచప్పగా కలిపి పెట్టేసామనుకోండి, అంటే తక్కువ క్వాంటిటీలో, పిల్లలకి మింగడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందులో టైం చాలా తక్కువగా ఇస్తారు కదా స్కూల్స్లో, ఇంట్లో లాగా గంటలు గంటలు తినడానికి ఇవ్వరు. కాబట్టి ఈజీగా తినేకి ఉండేలాగానే పెడతాను. బట్ పప్పు అంటే కొంచెం రైస్ మెత్తగా ఉడికించి పెడతాను. అదే నార్మల్ ఫ్లేవర్డ్ రైస్ చేసినప్పుడు మామూలుగా ఉడికిస్తాను, కానీ బట్ ఫ్లేవర్డ్ రైస్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే పొడి పొడిగా అవుతుంది. సో అప్పుడు కూడా కొంచెం టైం అయితే ఎక్కువగానే తీసుకుంటారు, తిన్నా సరే టైం ఎక్కువ కావాల్సి వస్తుంది అనమాట అలాంటివి చేసినప్పుడు. ఇంకా ఇవాళ అయితే నేను పప్పు అన్నం అయితే లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఇంకా మా చిన్నప్పుడైతే ఎప్పుడు హాస్టల్లోనే ఉండేవాళ్ళము. ఇంకా వీకెండ్ వచ్చేసరికి అమ్మ డాడీ ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు ఏ తీసుకొచ్చినా సరే మాకు అవి పంచభక్ష పరమాన్నాలే, ఎందుకంటే మనకి ఇష్టమైందే మన పేరెంట్స్ మన కోసం తీసుకొస్తారు కదా. అందులో నేను నాన్ వెజ్ ఏమీ తినను కాబట్టి వెజ్ కర్రీ చపాతీస్కి బాగా టెంప్ట్ అయ్యేదాన్ని. ఇంకా అమ్మ కూడా ఎక్కువగా అలాగే ప్రిపేర్ చేసుకొని వచ్చేసేది. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళమో అమ్మ చేతి వంట తినడం కోసం అయితే. ఇంకా ఇలా కర్రీస్ అయిపోయేసరికి వెజిటబుల్స్ అన్నీ కట్ చేసేసుకున్నా.
3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 2 ఆనియన్స్ అయితే యాడ్ చేశాను. ఇలా కట్ చేసేసి కొంచెం జీలకర్ర వేసి కలర్ చేంజ్ అయిన తర్వాత దీన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎక్కువగా వేసి ఏ కర్రీ చేసినా భలే ఉంటుంది కదా, నాకైతే కొంచెం ఇష్టమేనండి. కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తా ఇంట్లో అయితే. ఇంకా దొండకాయల్ని ఇలా పొడవుగా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేస్తా ఉన్నా. ఇవి ఒకసారి మొత్తం ఆయిల్ పట్టేలాగా కలిపేసి ఇందులోకి కావాల్సినంత ఉప్పు పసుపు అయితే వేసేసుకుంటాను. అప్పుడు బాగా మగ్గిపోతాయి అండ్ త్వరగా కూడా మగ్గుతాయి కదా. నాకు మరీ డ్రైగా క్రిస్పీగా చేస్తే కొంచెం ఇష్టం ఉండవు. అలాంటివి కూడా తింటాం కానీ అది ఎప్పుడోసారికి బాగుంటుంది డీప్ ఫ్రై చేసినవి. బట్ డైలీ కర్రీస్ కూడా అలా చేసుకోవడం నాకు ఎందుకో నచ్చదు. ఇంకా ఆనియన్స్ వేసేసుకొని వెల్లుల్లి, ఉప్పు, కారం, ఎండు కొబ్బరి పొడి అయితే వేసేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా కాస్త బరకగా మిక్సీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు మగ్గాయా లేదా అని చూసుకోవడానికి ఇలా ఒక గరిటెతో అన్నాము అంటే ఎమ్మడే విరిగిపోయాయి అంటే ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయినట్లే. ఇందులోకి నేను ఇందాక ప్రిపేర్ చేసిన పేస్ట్ అంతా వేసేసుకొని కలిపేస్తా ఉన్నా. ఇది బాగా ముక్కలకు పట్టేలాగా కలిపి లిడ్ పెట్టేసాము అంటే ఒక్క 2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. అదే మగ్గ పెడితే సరిపోతుంది, కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. ఇలా మగ్గబెట్టిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే టేస్ట్ మాత్రం భలే కుదిరిందండి. అసలు ఇవాళ చేస్తూ చేస్తూనే ఒక 2 పీసెస్ అయితే టేస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది. వేడివేడిగా ఉల్లికారంలో మగ్గింది కాబట్టి టేస్ట్ అయితే భలే ఉంది. ఇలా కర్రీ ప్రిపేర్ చేసి పెట్టేసి బాబునైతే ఫ్రెష్ అప్ చేయించి వచ్చేసాను. ఇంకా ఒక్క చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఆల్రెడీ నేను డవ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకొక చపాతీ ఇప్పుడు ప్రిపేర్ చేసి బాబుకి తినిపించేసి పంపించామనుకోండి, మనం కొంచెం లేట్గా చేసుకోవచ్చు. మార్నింగే ఇదంతా చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసము ఇలా ఒక్కటే చేసేస్తా ఉన్నాను. పిల్లల కోసం చేసే పాటు అయితే డెఫినెట్గా ఫోల్డ్ చేసి చేయండి, కాస్త బాగా తింటారు, సాఫ్ట్గా ఉంటుంది చపాతీ కూడా. ఇంకా మన కోసం అయితే ఇదంతా ఏం అవసరం లేదులేండి, అందుకోసం పిల్లలకైతే డెఫినెట్గా ఇలా అయితే చేసి పెట్టేసేయండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో చపాతీ అసలు. ఈ ఉల్లికారం దొండకాయ కర్రీ చాలా బాగుందండి. అంటే చపాతీల్లోకి బాగుంది, రొట్టెల్లోకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా ఇక్కడైతే రైస్ అండ్ కొంచెం నెయ్యి, పప్పు అయితే వేసి కలిపేస్తున్నాను.
ఇలా బాక్స్ అయితే ప్యాక్ చేసేసి పెట్టేస్తే ఇంకా మా వాడే ప్యాక్ చేసేసుకుంటాడు. ఇంకా స్నాక్స్కి వచ్చేసి నిన్న ప్రిపేర్ చేశాను కేక్, చాలా బాగా కుదిరిందండి. మీకు వీడియో అయితే నిన్నటి వీడియోలో అప్లోడ్ చేశా, కావాలి అంటే ఒక్కసారి చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శనగలు చేశానండి. అంటే శనగల్ని కొంచెం వేయించి నానబెట్టి అలాగా హల్దీరామ్స్లో వస్తాయి కదా ప్యాకెట్స్లో, అలా టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి. ఇవి కూడా ఎస్టర్డే వీడియోలో అయితే ఉంటాయి, కావాలి అంటే ఒక్కసారి చెక్ చేయండి. ఇలా పిల్లలకి కూడా డెఫినెట్గా నచ్చుతుంది ఈ కర్రీ అయితే, మీరు ట్రై చేయండి డెఫినెట్గా. అలా తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసి ఇంకా మా కోసం అయితే ఇలా చపాతీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇది ప్రిపేర్ చేయడం అయిపోతే ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకోవచ్చు కదా, మళ్ళీ లేట్గా చేస్తే మళ్ళీ ఇదంతా ఇలాగే ఉండిపోతుంది అనేసి. ఇంకా ఇవాళ మార్నింగే అంతా కుకింగ్ అంతా అయిపోయింది. సో ఇంకేంటి క్లీన్ చేసుకోవడం ఇలాంటి పనులన్నీ ఉంటాయి కదా యాజ్ యూజువల్గా. అండ్ అలాగే ఇవాళ వీడియో కూడా ఎడిట్ చేయలేదు, సో ఆ పనులన్నీ ఇప్పుడైతే చేసేసుకుంటాను. దీని తర్వాత ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అయితే అయిపోయింది. సో మధ్యాహ్నము కొంచెం మొక్కజొన్నలు ఉండే ఇంట్లో స్వీట్ కార్న్, అవైతే ఒలిచి పెట్టుకున్నా అనమాట ఈవినింగ్ స్నాక్స్ చేయడం కోసము. నాకు ఈ స్నాక్ రెసిపీ చాలా రోజుల నుంచి అలవాటు, ఒక 7 years నుంచి చేస్తానే ఉన్నాను. మ్యాక్సిమం ఫెయిల్ అయితే అస్సలు అవ్వదండి. ఎప్పుడైనా అంటే ఒక్కసారి ఏం చేశానంటే కార్న్ఫ్లోర్ అనుకొని మైదా కలిపి చేశాను. ఆ టైంలో కొంచెం సరిగ్గా రాలేదు, మిగతా టైమ్స్ అంతా సూపర్గా వచ్చేసింది అనమాట. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుందని అనుకుంటున్నా. అండ్ చేయడం కూడా చాలా ఈజీ, క్లియర్గా చూపించేస్తాను ఈ వీడియోలో అయితే చూసేయండి. అండ్ నెక్స్ట్ నిన్న ఒకటి ఆర్డర్ పెట్టుకున్నా కదా నేను మిక్సింగ్ బౌల్, అది పెద్దగా వచ్చిందని రిటర్న్ అయితే పెట్టేశా. సో కొంచెం చిన్న సైజ్ ఆర్డర్ పెట్టుకున్నా ఇవాళ, చూద్దాం ఇది ఎలా వచ్చిందో. అంటే మరీ చిన్నది కాదు, దానికంటే కొంచెం చిన్నది. నిన్న 3.7 లీటర్స్ కెపాసిటీ, అది వచ్చేసి కాస్ట్ 510 అని చెప్పాను. ఇంకా ఇది వచ్చేసి 2.7 లీటర్స్, దీని కాస్ట్ అయితే 400 అనమాట. బాగా అనిపించింది, చెప్పా కదా క్వాలిటీ అయితే నచ్చింది. సేమ్ సోలిమా బ్రాండే, అమెజాన్ వాళ్ళది అనుకుంటా, ఓన్ బ్రాండ్ ఏమో. రేటింగ్స్ కూడా బాగున్నాయి, నాకు బాగా నచ్చింది, క్వాలిటీ బాగుంది ఫస్ట్ థింగ్. ఇంకా సైజ్ విషయానికి వచ్చేస్తే నాకైతే బాగానే నచ్చిందండి, అంటే నాకు కావాల్సిన సైజులో అయితే వచ్చింది. మెయిన్గా విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇదంతా కూడా. అలా అని దానికి ఒకటే వాడతామా ఏంటి, ఇప్పుడైతే యూజ్ చేసేస్తాను, ఒకసారి క్లీన్ చేసేసి యూజ్ చేసుకోవడమే. నేను ఎప్పుడు రెస్టారెంట్ వెళ్ళినా సరే ఇంకా ఫస్ట్ ఆర్డర్ చేసుకునేది veg Manchuria or gobi Manchuria, లేదంటే క్రిస్పీ కార్న్ అనమాట. మ్యాక్సిమం క్రిస్పీ కార్నే ఉంటుంది, బట్ ఒక్కొక్క చోట క్రిస్పీ కార్న్ బాగోదు అన్నప్పుడు మాత్రం ఇటువంటివి ఆర్డర్ చేసుకుంటాను. నాకు క్రిస్పీ కార్న్ అంటే చాలా ఇష్టమే. సో ఇంకా పెళ్ళైనప్పుడు కొత్తలో ట్రై చేసా, అప్పుడు కొంచెం బాగా ఫేస్కి చిట్లించుకొని అలా కష్టాలు అయితే పడ్డాను. కానీ ఇప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా చేసుకునేలా తయారైపోయాను అనమాట. ఏదైనా సరే ప్రాక్టీస్ చేయగా చేయగా ఈజీ అయిపోతుంది.
ఇంకా లాక్డౌన్ టైంలో మోస్ట్ ఆఫ్ the times అప్పుడైతే ప్రిపేర్ చేశాను నేను. అంటే మంచూరియా లాంటివి ఇలాంటి రెసిపీస్ అన్నిట్లోకి ఎక్కువ సార్లు ప్రిపేర్ చేసిన రెసిపీ ఏదైనా ఉంది అంటే అదే వెజ్ స్టార్టర్స్లో ప్రిపేర్ చేసిన రెసిపీ ఎక్కువ సార్లు ఏదైనా ఉంది అంటే ఈ క్రిస్పీ కార్నే అండి. వాటర్ని బాగా మరలిచిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకొని అందులోకి కార్న్స్ అన్నిటిని యాడ్ చేసుకోవాలి, స్వీట్ కార్న్ని. ఇలా మొత్తం పైకి తేలేటప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వాష్ చేసుకోవాలి వాటర్ లేకుండా. ఇలా వార్చుకున్న వాటిని వెంటనే చల్లనీళ్ళు పట్టేసుకొని మళ్ళీ చల్లనీళ్ళలోకి వేసేసుకోవాలి. ఇవి వెంటనే కూల్ అయిపోతాయి. కూల్ అయిన తర్వాత చేస్తేనే క్రిస్పీ కార్న్ బాగా వస్తాయండి. సో ఇలా కూల్ అయిన వాటిని మళ్ళీ స్ట్రైన్ చేసేసుకొని వాటర్ లేకుండా కొంచెం అంటే జస్ట్ కొంచెం కొంచెం ఉన్నా ఓకే, కానీ మ్యాక్సిమం వాటర్ లేకుండా డ్రైన్ చేసేసి అవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ బియ్య పిండి ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఫస్ట్ ఏమో పై పైన కలిపి తర్వాత కొంచెం ప్రెస్ చేస్తూ వాటర్ బయటకు వచ్చేలాగా ప్రెస్ చేస్తూ కలిపేసాము అంటే నీట్గా పట్టేస్తుంది. ఇంకా కొంచెం తడి ఉంటే బాగుంటుంది అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది ప్రిపేర్ చేసుకోవడం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే క్రిస్పీ కార్న్ భలే క్రిస్పీగా భలే వస్తాయండి. జస్ట్ ఫ్యూ డ్రాప్సే వేసుకున్నా, ఎక్కువ వాటర్ కూడా వేయలేదు. ఇలా కలుపుకున్న వాటిని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక లిడ్ లాంటిదో లేదంటే ఏదైనా స్ట్రైనర్ లాంటిదో అడ్డం అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే ఇవి వేయంగానే ఒక్కోసారి పేలుతాయి అన్నమాట. అలా పేలినప్పుడు ముఖం మీద పడే ఛాన్స్ ఉంది, చెప్పా కదా, అలాంటి ఎక్స్పీరియన్స్తో అయితే చెప్తా ఉన్నా ఇది. అయితే స్వీట్ కార్న్ అంటే వేడిగా ఉన్నప్పుడు అలా చేసామనుకోండి వాటర్ ఇంకా అందులో ఉండిపోయి పేలే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్వీట్ కార్న్స్లో వాటర్ లేకుండా మనం చేసుకున్నాము అంటే మ్యాక్సిమం పేలవు. ఇవాళ అయితే ఒక్కటి కూడా పైకి చిట్లలేదు, చాలా సింపుల్గా అయిపోయాయి, ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇలా వేసేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపే అంటే పేలుతాయా లేదా అని చూసుకునే వరకు పెట్టి క్రిస్పీగా అయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా త్వరగా వేగిపోతాయి. మనం వేసి పక్కకి వెళ్ళడం అలాంటివి అయితే అస్సలు చేయకండి, వెంటనే వేగిపోతాయి. ఇంకా కొంచెం ఉన్నాయన్నమాట రెండోసారి ప్రిపేర్ చేసేవి కూడా, అవి కూడా సేమ్ అలాగే వేసేస్తా ఉన్నాను. ఇంకా ఒకటోసారి పేలలేదు కాబట్టి ఇప్పుడు పెద్దగా ప్రాబ్లం అనిపించట్లేదు, చాలా సింపుల్గా వేసేస్తూ ఉన్నా. బట్ మీరు ట్రై చేసే పాటైతే మస్ట్ అండ్ should be ఏదైనా లిడ్ పెట్టుకోవడం కానీ లేదంటే ఏదైనా మెష్ లాంటిది పెట్టేసుకున్నారు అంటే దాని మీద ముఖంకి చిట్లకుండా ఉంటుంది. అలా అని మూత ఎక్కువసేపు పెట్టకండి, తర్వాత తీస్తేనే బెటర్, లేదంటే మెత్తగా మగ్గిపోతాయి ఇవి. ఇంక ఇక్కడ ఒక సైడ్ అయితే కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి చాప్ చేస్తున్నా. నేను వీడియోస్ కోసమని ముందే అన్నీ రెడీగా పెట్టుకోవడం చాలా తక్కువ, అప్పటికప్పుడు అలా చేస్తూ ఉంటాను. అలాగే కుకింగ్ కూడా చేస్తూ ఉంటా ఒకటే టైంలో. ముందుగా అన్ని రెడీగా పెట్టుకొని చేయాలి అంటే ఇంకా టైం ఎక్కువగా పట్టిద్ది, కాబట్టి ఇలా ఈజీగానే చేసుకుంటూ ఉంటాను. మీరు స్వీట్ కార్న్స్ని ప్రిపేర్ చేసుకునే టైంలో పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నాము అంటే తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయి, పెద్ద కష్టం కూడా ఏమనిపించదు. ఇంకా అన్నీ వేయించిన తర్వాత ఆ ప్యాన్ అయితే పక్కన పెట్టేసి, ఆల్రెడీ ఆయిల్ హీట్గా ఉంది కదా, ఆ ఆయిల్ను ఒక్క టీ స్పూన్ అలా వేసాను. ఇంకా వెంటనే పచ్చిమిర్చి, ఆనియన్స్ హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క 2 మినిట్స్ అలా సాట్ చేసేసి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ అన్నీ వేసి క్రిస్పీ స్వీట్ కార్న్ని కొంచెం కారం అండ్ చాట్ మసాలా. నా దగ్గర ప్రజెంట్లీ కొత్తిమీర లేదు కాబట్టి యాడ్ చేయలేదు. కొత్తిమీర కానీ స్ప్రింగ్ ఆనియన్స్ కానీ ఉంటే వేసేసేయండి. ఇంకా టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఒక్కసారి ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టుంచి కలిపేస్తే సరిపోతుంది. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే అండి. ఇలా చేస్తూ ఉంటేనే క్రిస్పీగా సౌండ్ భలే ఉందండి. వెంటనే తినాలని ఎంత టెంప్టింగ్గా ఉంది. ఇంకా వెంటనే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసాను. కొంచెం నిమ్మకాయ పిండాము అంటే ఇంకా బాగా నచ్చుతుంది. బట్ కొంచెం మెత్తబడిపోతాయి. నిమ్మకాయ పిండిన వెంటనే తినాలన్నమాట అప్పటికప్పుడు. కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకున్నా. ఈలోపు మా వాడు డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంకా వచ్చేసాడనమాట. వెంటనే పెట్టేస్తా ఉన్నా. మనం ప్రిపేర్ చేసింది ఏదైనా సరే మన పిల్లలకి నచ్చితే చాలా హ్యాపీ కదా. ఇంతకీ మీ పిల్లలకి ఏది ఇష్టమో కామెంట్స్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for.